ఇక డీటెయిల్ చూస్తే అధికారులపై దాడులు చేస్తే ఉపేక్షించేది లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ నాయకులు కలెక్టర్పై హత్యాయత్నం చేసే విధంగా భూములు లేని కార్యకర్తలను రెచ్చగొట్టడాన్ని అంతా గమనిస్తున్నారని అన్నారు. ఉద్యోగులను భయభ్రాంతులకు గురిచేయడం సరైనది కాదని, ప్రభుత్వం ఏదైనా అధికారులకు రక్షణగా మనం నిలబడాలని ప్రజలకు సూచించారు. దాడిలో ప్రమేయం ఉన్నవారు ఎంత వారైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అనంతరం భైంసాలో గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను, సీసీఐ పత్తి కొనుగోలు సెంటర్లను ఆయన పరిశీలించారు.
ఆనాడు కట్టి నిరుపయోగంగా ఉన్న కొన్ని ఇళ్ళకి కూడా పరిశీలించడానికి వెళ్ళబోతున్నాం. వీటన్నిటితో పాటు గడిచిన కొద్ది రోజుల క్రితం గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వ అవసరాల కోసం భూములని పేదవాళ్ళకి ఎక్కడా ఇబ్బంది పెట్టొద్దు అని చట్టపరంగా అవసరమైతే ప్రభుత్వానికి కొంత ఆర్థికంగా ఇబ్బంది ఎక్కువైనప్పటికీ పేదవాళ్ళకి సంబంధించి పేదవాళ్ల భూములు ప్రభుత్వం అవసరాల కోసం సేకరించేటప్పుడు ఆ భూములకి కాంపన్సేషన్ అవసరమైతే కొంచెం ఎక్కువ ఇస్తామని నిర్ణయించి భూములు సేకరించే దాంట్లో భాగంగా మహబూబ్ నగర్, పాత మహబూబ్ నగర్ జిల్లాలో ఒక కలెక్టర్ గారి మీద, రెవెన్యూ వ్యవస్థ మీద కొంతమంది రైతుల ముసుగులో గూండాలు ఏదైతే అరాచకం సృష్టించి కలెక్టర్నే మ్యాన్ హ్యాండిల్ చేసి అక్కడ కలెక్టర్ గారిని అంటే ఆల్మోస్ట్ చాలా సివియర్గా తనని అటాక్ చేయటం జరిగింది. ఇక్కడ గతంలో పరిపాలించిన పెద్దలకి ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇది మంచి సాంప్రదాయం కాదు. అధికారులు, ప్రభుత్వం ఎవరిదైనా ఉండొచ్చు, ప్రభుత్వంలో ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలని అధికారులు ఇంప్లిమెంటేషన్ చేస్తారు. దాంట్లో భాగంగా అధికారుల్ని ఏదో మ్యాన్ హ్యాండిల్ చేసో వారిని చంపాలని ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో ప్రజాప్రతినిధులుగా ఉన్న మనం, ప్రజలకి వారి న్యాయమైన కోరికలు తీర్చడానికి ఉన్న మనం, రేపు మనకి ప్రమాదం జరిగినప్పుడు ఏ అధికారి కూడా మన దగ్గరకు వచ్చే పరిస్థితి ఉండదు. అరాచకమైన వాటిని ఏ పార్టీ అన్నా కానివ్వండి, ఏ వ్యక్తులైనా కానివ్వండి, వారి స్వార్థం కోసం దాన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయొద్దని కూడా ఈ వేదిక ద్వారా తెలుపుతూ, అటువంటి సంఘ విద్రోహ శక్తుల్ని రైతుల ముసుగుతో, రైతుల పేరుతో, రైతుల కోసమని ఎవరైతే స్వార్థపూరిత రాజకీయాల కోసం అరాచకాన్ని రెచ్చగొడుతున్నారో అటువంటి వారిని ఎవరిని ఈ ప్రభుత్వం ఉపేక్షించదు, క్షమించదు.